అండి, బాగున్నారండి? ఈరోజు వచ్చేసి కం బ్లౌజ్ అండి. చూడండి, శారీ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి అంత బాగోలేదండి, అందుకోసం అయ్యి ఆ పొట్టు తీసుకుని వర్క్ ఇచ్చాము. వర్క్ వచ్చేసి ఇదండి. ఫ్లవర్స్ తో వచ్చింది, చాలా బాగుంది. దానికి హ్యాండ్స్ కి అటాచ్ చేసామండి శారీలో బార్డర్. చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా ఇలా ఇలా బార్డర్ కనిపిస్తే శారీలో బ్లౌజ్ అన్నట్టుగానే ఉంటుంది. వీటికి హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చానండి, డ్రాప్ షేప్ లో చాలా బాగుంది అండి. ఇది ఒక డిజైన్ ఎంత వర్క్ లో వచ్చేసింది, చాలా బాగుంది శారీ. ఇచ్చామండి. దీనికి వర్క్ వచ్చేసింది అంతాను, కట్ వర్క్ ఇచ్చేసామంతా, చాలా బాగుంది. కింద కింద నడుముకు కూడా ఇచ్చామండి, కట్ వర్క్ అంతాను. హ్యాండ్స్ వచ్చేసి వర్క్ వచ్చింది, కింద ఇలా కట్ వర్క్ ఇచ్చేసాము. ముందు కూడా అంత కట్ వర్క్ అండి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ లో వచ్చింది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చామండి. ఈ డిజైన్స్ కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.